MSTV NEWS కి స్వాగతం. నేటి వార్తా విశేషాలు.
శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్ పీఠం తెదేపా కైవసం చేసుకుంది. గత నెలలో వైకాపాకు చెందిన municipal chairman Lakshmi Narasamma, vice chairman రామచంద్రారెడ్డిలపై ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానం జరగడంతో నేడు మున్సిపల్ కార్యాలయంలో ఎన్నికల ప్రత్యేక అధికారి ఆనంద్ కుమార్ సమక్షంలో మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్ పదవుల ఎన్నికకు ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి మున్సిపాలిటీలో 20 మంది కౌన్సిలర్లు ఉండగా 14 మంది కౌన్సిలర్లతో ఎక్స్ అఫీషియో సభ్యునిగా ఎమ్మెల్యే ఎంఎస్ రాజు హాజరయ్యారు. కోరంకు మొత్తం 15 మంది సభ్యులు హాజరు కావడంతో సమావేశాన్ని అధికారి కొనసాగించారు. మున్సిపల్ చైర్మన్గా కె నరసింహరాజు, వైస్ చైర్మన్గా పి ప్రభావతి పేర్లను ప్రతిపాదిస్తూ ఎమ్మెల్యే ఎన్నికల అధికారికి బీ ఫామ్ను అందించారు. వైసీపీ కౌన్సిలర్లు హాజరు కాకపోవడంతో దాఖలైన ఒక బీ ఫామ్ను అధికారి పరిగణనలోకి తీసుకుని చైర్మన్గా K Narasimharaju, vice chairman P Prabhavati ఎన్నికైనట్లు ప్రకటిస్తూ తీర్మానించారు. అనంతరం చైర్మన్, వైస్ చైర్మన్లతో ఎన్నికల అధికారి పదవుల పట్ల ప్రమాణ స్వీకారం చేయించారు.
వైఫ్ ఆఫ్ are Hanumantharayappa వారిని కె మీ పేరు కె నరసింహరాజా.
కె నరసింహరాజా అను నేను
మడకశిర నగర పంచాయతీ
మడకశిర నగర పంచాయతీ కౌన్సిల్ యొక్క చైర్పర్సన్గా ఎన్నికైనందున శాసనము ద్వారా స్థాపితమైన
కౌన్సిల్ యొక్క చైర్పర్సన్గా ఎన్నికైనందున శాసనం ద్వారా స్థాపితమైన భారత సంవిధానము ఎడల
భారత సంవిధానము ఎడల యథార్థమైన శ్రద్ధానిష్టలను కలిగి ఉందునని
యథార్థమైన శ్రద్ధానిష్టలను కలిగి నేను చేపట్టనున్న కర్తవ్యమును శ్రద్ధాపూర్వకంగా నిర్వహింతుననియు దైవ సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను.
నేను చేపట్టనున్న కర్తవ్యమును శ్రద్ధాపూర్వకంగా నిర్వహింతుననియు దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
సత్యనిష్టతో ప్రతిజ్ఞ చేయుచున్నాను.
సత్యనిష్టతో ప్రతిజ్ఞ చేయుచున్నాను.
నా కొంచెం నా అన్న సెంటర్ అన్న, మీరు సెంటర్ నా కొంచెం.
వైస్ చైర్మన్ రమ్మ.
పార్టీనే విధించింది. చాలా అభిమానించినారు ఓటర్స్ గాను, ప్రజలు కూడా. అదేవిధంగా ఇప్పుడు కూడా మనము తెలుగుదేశం అట్లే చేసుకు
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు తీసుకొస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, సంక్షేమ పథకాలు కావచ్చు, వీటన్నిటినీ చూసి వారు చంద్రబాబు నాయుడు గారు అయితే మనకి న్యాయం చేయగలరు అనే ఒక ఉద్దేశంతో మనం వార్డులలో మనల్ని గెలిపించిన దానికి వార్డులలో మనం పోయి తలెత్తుకొని తిరిగే ధైర్యం చేయొచ్చు అనే ఉద్దేశంతో ఈరోజు చాలామంది 8 మంది దాకా కౌన్సిలర్లు టీడీపీలోకి రావడం జరిగింది. మరి వారు టీడీపీలోకి వచ్చి ఈరోజు మాకు అందరికీ మద్దతు తెలిపి మున్సిపల్ చైర్మన్గా నరసింహరాజా అను నేను ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది మున్సిపల్ చైర్మన్గా. మరి వైస్ చైర్మన్గా ప్రభావతి హనుమంతు వీరు కూడా ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. మాకు మద్దతుగా కౌన్సిలర్లు ఈరోజు మద్దతు తెలిపి మమ్మల్ని ఈరోజు ప్రమాణ స్వీకారం మడకశిర మున్సిపల్ చైర్మన్గా ప్రమాణ స్వీకారంగా మా IT శాఖ మంత్రులు మరియు విద్యాశాఖ మంత్రులైనటువంటి నారా లోకేష్ అన్న గారికి, నారా చంద్రబాబు నాయుడు సార్ గారికి, మా ఎమ్మెల్యే అయినటువంటి ప్రియతమ నాయకులు ఎంఎస్ రాజు అన్న గారికి, మా మాజీ శాసన మండలి సభ్యులు నా గురువులైనటువంటి గుణమాల తిప్పేసమ్మ గారికి, శ్రీనివాసమూర్తి అన్న గారికి, మరి మడకశిర ప్రజలందరికీ నేను ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ ఎప్పుడూ కూడా
మున్సిపాలిటీ గత పాలక మండలిలో అవినీతి, అక్రమాలు, దుర్మార్గాల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు సహించలేక తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది. ఈరోజు తెలుగుదేశం పార్టీ మున్సిపల్ చైర్మన్గా తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి నరసింహరాజుని చైర్మన్గా, ప్రభావతిని వైస్ చైర్మన్గా ఎన్నికల కమిషన్ వాళ్ళు నియమించడం జరిగింది. గత ప్రభుత్వం 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చైర్మన్ కుటుంబం, ఎమ్మెల్యే కుటుంబం గృహ నిర్మాణాలు సామాన్య ప్రజలు నిర్మించుకున్నా వెళ్ళి దుర్మార్గంగా డబ్బులు వసూలు చేసేవాళ్ళు, బెదిరించేవాళ్ళు. అదేవిధంగా వ్యాపార సముదాయాలు నిర్మించుకోవాలన్నా వ్యాపారస్తులు డబ్బులు కట్టాల్సినటువంటి పరిస్థితి. అలాంటి దుర్మార్గాలకి చెక్ పెట్టే విధంగా మడకశిర మున్సిపాలిటీలో నిర్మాణ రంగం వేగం పుంజుకునే విధంగా నిజాయితీతో కూడినటువంటి పరిపాలన అందించే దిశగా కూటమి ప్రభుత్వం గెలిచిన రోజు నుంచి అడుగులు వేస్తుంది. ఈరోజు మున్సిపాలిటీ చైర్మన్ కైవసం చేసుకోవడం వల్ల మున్సిపాలిటీలో అవినీతి రహిత సమాజాన్ని అభివృద్ధి ధ్యేయంగా పనిచేయబోతా ఉన్నాం. ఇందుకు సహకరించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి వచ్చినటువంటి కౌన్సిలర్లు.